శ్రీ గురుభ్యో నమః. ఆస్తిక మహాజనులందరికీ కూడా నమస్కారం. తెలుగునాట వేలాది సంవత్సరాలుగా ఆర్షధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తున్నటువంటి ఎందరో మహాత్ములు ఉన్నారు. వారంతా కూడా తమ జీవితాలను ధర్మం కోసం త్యాగం చేస్తూ సనాతన ధర్మాన్ని వాళ్ళంతా కూడా ఆచరిస్తూ ఎంతోమందికి ధార్మిక దిశానిర్దేశం చేస్తూ ధర్మమే వాళ్ళ జీవితంగా మార్చుకుని జీవిస్తున్న మహానుభావులు వాళ్ళంతా. అటు గోదావరి తీరంలోనూ కృష్ణా తీరంలోనూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ శ్రౌత ధర్మాన్ని అనువర్తిస్తూ ఎన్నడో ఋషులు మహాత్ముల కాలం నుంచి ఇప్పటిదాకా శ్రౌత యాగాలను వారు నిర్వహిస్తూ ఉన్నారు. అగ్ని స్వరూపులుగా, ఆహితాగ్నులుగా, విద్వదాహితాగ్నులుగా, చేనులుగా వారంతా కూడా నాటి నుంచి నేటిదాకా ఆ ఉత్కృష్టమైనటువంటి ఆర్ష ధర్మాన్ని పరిరక్షిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆ కుటుంబాలు తక్కువ అవుతున్నప్పటికీ కూడా ఆ మిగిలిన కుటుంబాలు కూడా ధర్మమే వాళ్ళ నిత్య జీవితంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో ఈ సోమయాగాలను పరిరక్షిస్తూ ఇప్పటికీ కూడా వారు ఈ శ్రౌత ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తున్న కుటుంబాల్లో ప్రధానంగా దెందుకూరి వంశం, విష్ణుభట్ల వంశం, మద్దూరి వంశం, ఇంకా మాడుగుల వంశం, ఇలా చాలా కుటుంబాల వారు, రెంటి చింతల వారు, ఇలా అనేక మంది మిగిలి ఉన్నారు. ప్రధానంగా దెందుకూరి వారు గోదావరి జిల్లాల్లోనూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రధానంగా నదీ తీరాల్లో వాళ్ళ పరంపరాగతంగా అంటే ఒక వంద యాభై రెండు వందల ఏళ్ల నుంచి మనకు తెలిసినప్పటి నుంచి కూడా తరతరాలుగా ఈ శ్రౌత ధర్మాన్ని పరిరక్షిస్తూ ఆచరిస్తూ ఆహితాగ్నులుగా విశేషమైనటువంటి ధార్మిక సేవను చేస్తూ ఉన్నారు. వారి జీవితమంతా, వ్యక్తిగత జీవితమంతా కూడా ధర్మం కోసమే నిత్యం కఠోరమైనటువంటి నియమాలతో వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. అలాంటి వంశంలో, దెందుకూరి వంశంలో ప్రధానంగా దెందుకూరి సత్య సోమయాజి గారు, వారు వాజపేయి యాజి, ఇంతకుముందు వాజపేయి యాగం చేసినటువంటి మహానుభావులు, వాళ్ళ వంశంలో కూడా ఎందరో ఆహితాగ్నులు ఉన్నారు. అలాంటి దెందుకూరి సత్య వాజపేయి యాజి గారు ఈ ఫిబ్రవరి నెల పదవ తేదీ నుంచి మార్చి పదకొండు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి మార్చి పదిహేనవ తేదీ దాకా దాదాపు నలభై రోజుల పాటు సోమయాగాల్లో అత్యంత ఉత్కృష్టమైన మహోన్నతమైనటువంటి పౌండరీక యాగాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతో నియమనిష్టలతోనే కాకుండా ఖర్చుతో కూడా వ్యయ ప్రయాసల కూర్చి నిర్వహించే ఈ మహత్తరమైనటువంటి యాగం మనం పురాణాల కాలం నుంచి ఇప్పటిదాకా చూస్తూ ఉన్నాం. అలాంటి యాగాన్ని శ్రీ దెందుకూరి వాజపేయి యాజి గారు గోదావరి తీరంలో పశ్చిమ గోదావరి జిల్లా పట్టిసీమలో వైభవంగా నిర్వహించబోతున్నారు. వారిని ఈ యాగం యొక్క విశేషాలు, వారి యొక్క కుటుంబ అంటే వారి యొక్క పరివారం, దెందుకూరి వంశం యొక్క నేపథ్యం, దీన్ని ఏ విధంగా పరిరక్షిస్తున్నారు, ప్రధానంగా ఈ ఫిబ్రవరి పదకొండు నుంచి మార్చి పదిహేను దాకా చేయబోతున్నటువంటి ఈ పౌండరీక యాగం యొక్క విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామి గారు. దయచేసి మీరు నిర్వహిస్తున్న ఆ పౌండరీక యాగం విశేషాలను, ఇంకా ఈ యాగం ప్రధానంగా ఈ సమాజంలో శ్రౌత యాగాల యొక్క ఉత్కృష్టత, మీరు చేయబోతున్న యాగం యొక్క విశిష్టతను తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ జగద్గురువుల ఆశీస్సులతో ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి మార్చి పదిహేనవ తేదీ వరకు త్రిశాహస్రాగ్నియుక్త అహీన వ్యూఢ పౌండరిక యాగము పట్టిసీమ గోదావరి ప్రాంతంలో శ్రీ హోతా జమీందారు గారి సత్ర ప్రాంగణంలో జరగబడుతున్నది. శ్రౌతకర్మానుష్ఠానంలో ఆది యాగం అంటే ఫౌండేషన్గా చేసే యాగము అగ్న్యాధానము. ఆ తర్వాత ఎక్కడొకటి కొడి ఉండాలి యాగములకి. ఈ యుగ ధర్మాన్ని ఆశ్రయించే అశ్వమేధములన్నీ నిషేధంగా చెప్పబడి ఉన్నాయి. ఎంతవరకు చెయ్యాలి అనేది పెద్దలు నిర్ణయించిన ప్రకారంగా ఈ పౌండ్రిక యాగాన్ని, ఏకాదశి రాత్రి యాగాన్ని విధించబడింది. అతవో వై ప్రజాకామా ప్రజాన్నావిందంత, ప్రజాసంపత్తు కోరివాడు ఈ యాగముని అనుష్ఠింపచేయాలని చెప్పబడుతున్నది. ఈ యాగం యొక్క విశేషములు మాసాపవర్గం కవరు, అనగా ఒక మాసం అంతా ఈ యాగం నడవాలి. అనగా మొదటి రోజున వాయుదేవతాకమైన యాగం చేసి పదకొండవ తారీఖున పన్నెండు మాఘ పూర్ణిమ ఏ ఇష్ట్యా పశునాయతే సోమావాస్యాయామని పర్వణ దీక్ష తీసుకోవడం అనేది జరుగుతుంది. మహాదీక్ష అంటారు దాన్ని. మాతురగ్రే ప్రథమయడం, ద్వితీయం మౌంజబంధనే, తృతీయం యజ్ఞదీక్షాయామని. ఈ జన్మలో ఇది మూడవ జన్మగా అభివర్ణించబడుతుంది. అట్టి మా పెద్దల యొక్క ఆశీర్వచనం, జగద్గురుల ఆశీర్వచనంతో ఇది నాకు పదకొండవ సోమయాగము. ఇంత మునుపు అగ్నిష్టోమాది సప్తసోమ సంస్థలు చేసి సర్వపృష్ఠ యాగాన్ని చేస్తున్నాం ద్విసాహస్రాగ్నియుక్తంగా. ఆ తర్వాత బ్రాహ్మణుడు విధిగా ఆచరింపవలసిన బ్రాహ్మణో బృహస్పతి సవేన చేతాని ఆ బృహస్పతి యాగాన్ని కూడా మళ్ళీ మధ్యనే చేస్తున్నాను. ఇక యాగాల్లో అన్నిటికల్లా ఉత్తమమైన యాగము, ఉత్తమోత్తమైన యాగము అని చెప్పడంలో సందేహం లేదు పౌండ్రిక యాగము. ఆ యాగాన్ని అనుష్ఠించే ప్రజల్ని గత పద్దెనిమిది మాసాలుగా దానికి సంబంధించిన విద్యావ్యాసములు, మరి యాగములనగా యజ్ఞ ఆయుష్మాన్ సదక్షిణాభిరాయుష్మాన్ అని మామూలుగా మన ఇంట్లో ఏదైనా చిన్న పుణ్యాహవచనము, మనవి పూజ ఇత్యాదులు చేసుకున్నప్పుడే బ్రాహ్మణాన్ భోజయిత్వా ఆయుషో భోజయిత్వా అని వాళ్ళకి పుణ్యాహవచన దక్షిణని చాలా పెద్దగా ఇవ్వమని చెప్పి ఉన్నది. అటువంటి పుణ్యాహవచనములుగా చేస్తుంటే యజ్ఞోహి శ్రేష్ఠతమం కర్మ అని ఈ యాగములో అత్యంత విశిష్టముగా దానములు చేయమని చెబుతున్నారు. అనగా ఏకాదశి రాత్రి యాగం పౌండ్రిక యాగానికి ఏకాదశి రాత్రి పేరు ఎలా వచ్చిందంటే పదకొండు సోమయాగములు వరుసగా జరుగుతాయి. ఈ పదకొండు సోమయాగముల్లోనూ ఒక్కొక్క రోజు దక్షిణ వచ్చి వెయ్యి గోవులు దానం చేయాలి. అలా అన్నాగా పదకొండు వేల గోవుల్ని దానం చేయడము, ఆ తర్వాత అశ్వదానము, అంటే ఇవన్నీ ఆలోచిస్తే కోట్లాది మిలియన్లు దాటుతున్నాయి. ఒక ఆవును కొనాలి అంటేనే ఈ రోజున నలభై యాభై వేల రూపాయలు తక్కువలో ఏ ఆవు లేదు. అక్కడ చెప్పేప్పుడు చెప్తారు సుహు సురూప బహు పణమూల్యాహ, అనగా మనం ఇచ్చిన ఆవు ఎట్లా ఉండాలి అంటే ఏదో ఉట్టిపోయిన ఆవులు ఇవ్వకూడదు, అలానే చిన్న పిల్లని ఇవ్వకూడదు. ఆ ఇచ్చే ఆవు మార్కెట్లో చూపిస్తే నాకు నాకుని కొనుక్కునేవాడుగా ఉండాలి అని అంటుంది. దాన్ని బహుపణమూల్య, చాలా ధర వచ్చేది ఇవ్వాలి. కానీ ఇప్పుడున్న వ్యవస్థలో అన్ని గోవులు తీసుకురావడం సాధ్యపడదు. వాటన్నిటికి ప్రతినిధిగా నాశన రహితం కాంది ఏదైతే ఉన్నదో దాన్నే దానం చెయ్యాలి. దీంట్లో పెద్ద విషయం ఏమంటే ఈరోజు కరెన్సీ రేపు చిత్తుకాగితం అవ్వదని నమ్మకం లేదు. ఇదివరకు డబ్బులంటే పాత డబ్బులు కొత్త డబ్బులు ఏవో ఉండేవి, కాగితాలు మాట్లాడే తప్ప కరెన్సీ రద్దు అయిన సందర్భాలు కనిపించలేదు. మనం చూస్తున్నాగా కరెన్సీ రద్దు అయింది, కొత్తగా వచ్చిన కరెన్సీ కూడా రద్దు అయింది. అటువంటివన్నీ అంటే ఇవాళ ఉండి రేపు పోయేవి అవి నాశనం అవుతున్నాయి, అంటే మళ్ళీ అనుపయోగంగా అవుతున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి. ఆ కాలంలోని ఈ కాలంలో ఏ కాలంలోనూ నాశనం రహితంగా లేనిది ఒక్కటే ఒకటి, అదే సువర్ణము. ఆ సువర్ణాన్ని దానం చెయ్యాలి. ఆ సువర్ణం దానం చెయ్యాలి అంటే నేటి రోజున ఏది ప్రియంగా ఉండాలో అదే ప్రియంగా ఉన్నది. ఏది దానం చేస్తే పుణ్యం వస్తుందో అదే చాలా గొప్ప ధరలో ఉన్నది. యథాశక్తిగా అంటే మేము పద్దెనిమిది మాసాల కింద ఆరంభించినప్పుడు అనుకున్న ప్రకారంగా ఇవాళ దానం చేయడానికి కూడా కొద్దిగా వెనకంజ వేస్తున్నాము. కారణం ఏంటంటే మేము అనుకున్న దానికి ఇప్పటికి రెండు వేల ఆరు వందల రూపాయలు పైగా బంగారం ధర పెరిగి ఉన్నది. యథాశక్తిగా చెయ్యాలి. ఏది ఇచ్చినా కూడా అక్కడ ఆ వేదిలో స్వర్ణదానంతోనే చెయ్యాలి. స్వర్ణం మొత్తం మన పాపాన్ని హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసోహో అనంతపుణ్య ఫలదం అతశ్శాంతిం ప్రయచ్చమి. మనకి అనంత పుణ్యాన్ని వసంగేది కేవలం స్వర్ణమే కాబట్టి అట్టి స్వర్ణాన్ని దానం చెయ్యాలి. యథాశక్తిగా ఆ అర్పికులు సంతోషపడే విధంగా చెయ్యాలని ఆరంభించారు. ఇది దక్షిణాభాగం. ఇలా చేసినందువల్ల అర్త్వికులు సంతోషిస్తే యజ్ఞం ఉత్తేజంగా ఉంటుంది. కారణం ఏమనగా మన ఇంటికి వచ్చిన అతిథులు ఆనందంగా వెళ్తే మనకి ఆ ఫలాన్ని మనం పొందుతాం. అలాగే ఛందాగు సేవ తద్వివాహేతి ప్రవస్యసో వివాహమాప్నోతిని, ఇది ఒక రకమైన ఫలాన్ని వసంగేది కాదు, అనేక రకం ఫలములు పౌండరీకంలో లేని ఫలములు లేవు అని చెప్తుంది వేదం. కారణం ఏంటంటే వివాహార్థులు వివాహం, ఛందస్సులు వివాహం చేసుకుంటున్నాయి. మొదటి గాయత్రి త్రిష్టుప్ జగతి జగన్ముఖో వై ద్వితీయ స్త్రీరాత్ర త్రిష్టుముఖో వై ద్వితీయ స్త్రీరాత్ర అని అలా మూడు మూడు ఆ ఛందస్సులు పొద్దునే గాయత్రి ఛందస్సు రావడము, ఆ పైన మరోసారి త్రిష్టుప్ ఛందస్సు పొద్దున రావడం, జగదీ ఛందస్సు ముందర రావడం అనేది జరుగుతూ ఉంటాయి. అటువంటి వివాహార్థులందరికీ, సంతానార్థులకి, వివాహార్థులకి అందరికీ ఈ యాగము చాలా గొప్ప విశేషము. ఈ యాగములో నాలుగో రోజున సరస్వతీ దేవతాకమైన యాగము విద్యాభివృద్ధిని, సోమనస్యానికి సౌమ్యయాగములు ఇత్యాదులు అన్నీ జరుగుతాయి. యాగం ఆఖరి ఈ పదకొండు రాత్రుల్లో జరగబడే సోమయాగాల్లో పదకొండో రోజు సోమయాగము, పదో రోజు సోమయాగము మహావ్రతమని, తన్మహావ్రతస్య మహావ్రతత్వం మహద్వ్రతమిది తన్మహావ్రతస్య మహావ్రతత్వని ఇట్టి దానికంటే ఇంకా పెద్ద సోమయాగము ఏది లేదు అని చెప్తుంది. అంటే అంతకంటే ఫలం వచ్చేది ఏది లేదు చెప్తుంది. దానికంటే అక్కడ రాజన ఇలాంద బృహతి శాస్త్రములు, రాజనం ఇలాందం అనేవి స్తుతములు, అవి చాలా గొప్పవి. ఒక్కొక్కటి ఒక మూడు గంటల సేపు స్తుతం చేయబడే స్తోత్రములు. ఆ తర్వాత ఆ హోతగారు ఎవరైతే ఉన్నారో వారు ఊయల ఊగుతో ఆ బృహతి సహ సహస్రాన్ని ఆయన సంసరం చేస్తారు. అటువంటి మహత్తరమైన యాగము. దాస్యో మార్జాలీయం పరినృత్యంతి. ఆ సమయంలో దాసీజనం అంతా మార్జాలయంలో నృత్యాలు చేయమలే, భూమి దుందువి మాఘ్నంతి అనగా భూమిలో నిక్షిప్తమైన డోలును మోగించడాలు ఇత్యాది అనేకములు, ఆజింధామును యజమాని రథారోహణ చేయడము ఇత్యాదులన్నీ కూడా ఉన్నాయి. ఇటువంటి ఫలవత్తరమైన యాగములు ఎప్పటికో కానీ జరగవు. ఇది కేవలం ఒక గొప్పగా చెప్పుకోవడం కాదు కానండి, ఆంధ్రదేశీయులందరూ సాధారణంగా పౌండరీక యాగం చేయని వాళ్ళు, సామాన్యంగా కాస్త నాలుగు యాగాలు చేసిన వాళ్ళందరూ పౌండరీక యాగాలు చేసిన వాళ్ళే తప్ప చేయని వాళ్ళు లేరు. మా తండ్రి గారు కీర్తిశేషులు చతుర్వేది అగ్నిహోత్ర ఘనపాఠి పౌండరీక సర్వతోముఖ వాజపేయాజులు గారు, వారు రెండుసార్లు ఈ పౌండరీక అనుష్ఠానాన్ని చేస్తున్నారు వ్యూఢ సమూఢ వేదంగా. అలాగే మా అన్నగారు వాజపేయి యాగం చేసి, మా చిన్నన్నగారు వారి సంతతి మొత్తం అందరు కలిసి వ్యూఢ పౌండరీక యాగాలు చేస్తున్నారు. అదే సంతతిగా మా ఇంట్లో వస్తున్న ఈ పౌండరీక యాగాన్ని నేను కూడా అనుష్ఠింపజేయాలని ఆ వీరభద్రుడి దగ్గర ఈ యాగాన్ని అనుష్ఠింపజేయాలని సంకల్పం చేశాను. యాగములన్నీ చాలా గొప్పవి. యజ్ఞోహి శ్రేష్టతమం కర్మ. ఇటువంటి యాగములు మళ్ళీ మరలా జరగడం అనేది మళ్ళీ ఎప్పుడు జరుగుతాయో అనేది చెప్పలేము. ఇటువంటి యాగములకి ఒక పది రూపాయల సహకారం చేసినా కూడా అది అనంత పుణ్యం వస్తుంది. కానీ ఛాందసవాదులు అంటారు, మీకు చేస్తే మాకేం వస్తుందని. మనం చేసే నిత్యం రుద్రపారాయణలో కూడా విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం, నేను రుద్రపారాయణ చేస్తూ నేను ఎక్కడో విశ్వాన్నంతా కూడా పరిరక్షించాలి అని కోరుకోవడం ఏమిటి? అలాగా మనకు కావాలంటే మనకి ఎప్పుడు ఏ జపము తపములు ఉండవు. ఎప్పుడు ఏం చేసినా కూడా ప్రజాహితంగా చేసే కార్యక్రమాలు తప్ప వాళ్ళకి కాని కార్యక్రమం మన దగ్గర ఏదీ ఉండదు. అందరూ ఈ యాగములకి తోడ్పడి వారి వారి శక్తి అనుసరించి లేకుండా ఈ యాగాన్ని సహకరించి ఈ యాగాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. నా ఫోన్ నంబర్ వచ్చి nine four nine three one zero three nine three nine. ఈ నెంబర్తో సంప్రదించి తప్పకుండా మీ అందరూ యాగానికి సహకరించవలసిందిగా. శ్రీ యజ్ఞేశ్వరాయ నమః.